దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం శుక్రవారపు దినాన వేకువన లేచి ఆయన నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశాన్ని మనకి ఇచ్చారు. అందును బట్టి ప్రభువారి పరిశుద్ధ నామమునకి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మీరందరూ బాగున్నారు కదండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని నూతన దినములో దీవించి ఆశీర్వదించునుగాక. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులై ప్రభును స్తుతించండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన్ని చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానాలు పాలుభాగస్తులు కమ్మని మనవి చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా సంఖ్యాకాండము 20వ అధ్యాయము 12వ వాక్యం. మీరు ఇశ్రాయేలీయుల కన్నులెదుట నా పరిశుద్ధతను సన్మానించినట్లు నన్ను నమ్ముకొనకపోతిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవించును కాక. తల వంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలంలో వేకువన లేచి మీ నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మాకు ఇచ్చారు. ఈ శుక్రవారపు దినాన నీ కృప నీ కాపుదల సన్నిధానములో మేము ఉండడానికి మీరు ఇచ్చిన ఆధిక్యతను బట్టి స్తోత్రాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనేక మందిని బిడ్డల మేలు కొరకు నడిపిస్తూ ముందుకు వెళ్తున్నారు, తీసుకెళ్తున్నారు. నీకు స్తోత్రం. ఇది అవసరం మీరు బలపరుస్తున్నందుకు వందనాలు. మరింతగా నీ కృప తోడించండి, మీరు మాత్రమే ఘనత పొందుకోండి. యేసు నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదవబడినటువంటి వాక్య భాగం మనందరికీ పరిచయం అని నేను అనుకుంటా ఉన్నాను. బహుశా ఇశ్రాయేలు ప్రజలు దేవుని యొక్క సన్నిధానములో మొరపెడుతూ ఉన్నప్పుడు దేవుడు వారి మొరను విన్నాడు. వారు ఎక్కడుండి మొరపెట్టారు అనేది మనం గమనించగలిగితే, ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నప్పుడు సుమారుగా 450 సంవత్సరాలు పైబడి బానిసత్వం మగ్గినటువంటి ప్రజలు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు కనికరించి వారిని విడిపించినటువంటి సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దేవుడు ఇశ్రాయేలు ప్రజలను తన కొరకు ప్రత్యేకపరుచుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన వారిని పేరు పెట్టి పిలిచాడు, మీరు నా సొత్తు అన్నాడు. వారిని ఎరిగి ఉన్నటువంటి దేవుడుగా ఉన్నాడు ఆయన. వారు పరిశుద్ధంగా జీవించాలని, ప్రతి విధమైనటువంటి దేవతా స్తంభం లేక దురాత్మలకు లోకానుసరమైనటువంటి వాటన్నిటికీ దూరంగా ఉండాలని ఇతర జనాంగం నుండి వారిని పిలిచి వేరుపరిచాడు ఇశ్రాయేలు ప్రజలను దేవుడు. స్వయంగా ఆయన వారి చేతులు పట్టుకొని ఏమండి వారికి నడకను నేర్పినటువంటి దేవుడుగా ఉన్నాడు. తండ్రి వలె ఆయన తన భుజస్కంధాల మీద వారిని మోసాడు.
గమనించండి, వారు ఆయన యొక్క స్వాస్థ్యముగా, ఆయన భాగముగా ఉన్నారు. ఇన్ని జరిగినటువంటి గమనించాలి. వారు ఐగుప్తు బానిసతో బాధపడుచున్నప్పుడు ఏమండి, పేరు పెట్టి పెట్టిన జనాంగము, ఏర్పాటు చేసుకున్న జనాంగము, భుజస్కంధాల మీద మోస్తున్నటువంటి జనాంగము, నడక నేర్పిన జనాంగము ఐగుప్తు దేశంలో బానిసలుగా బ్రతుకుతున్నటువంటి సందర్భంలో ఆయన మౌనంగా ఉండలేదండి. మౌనంగా ఊరుకోలేకపోయాడు. ఆయన అద్భుత రీతిగా మోషేని పంపించి వారిని విడిపించాడు, అక్కడికి విమోచించాడు. ఏదేమైనా వారు తమకు వాగ్దానం చేయబడినటువంటి ఆ కనాను దేశంలో మాత్రము ప్రవేశించలేకపోయారు. వారి చేతిలో ఉన్నటువంటి ఆ ముద్ద చేజారిపోయింది. ఒక మంచి అవకాశాన్ని వారు చేజారి విడుచుకున్నారు. ఎందుకు అనంటే కేవలము వారి యొక్క అవిశ్వాసం వలననే. వారి అవిశ్వాసం మూలంగా వారి పాపములు అనేకమైన ఉండవచ్చు, కానీ వారి దోషం అనేకమైన ఉండవచ్చు, కానీ కేవలము వారి అవిశ్వాసం వలనే వాగ్దానము చేయబడినటువంటి ప్రదేశంలోనికి వారు చేరలేకపోయారు. విశ్వాసం అనేది వారి ప్రాణాంతకమైనటువంటి పాపమే ఉంది. ఈరోజు మనం కూడా అవిశ్వాసము ఉంటే అది మన ప్రాణాన్ని తీసేస్తున్న సత్యాన్ని బైబిల్ జ్ఞాపకం చేస్తూ ఉంది. ఎందుకంటే వాక్యం చెప్తుంది కదా, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడైనట అసాధ్యం. చూడండి, నీకు నాకు ఈ రోజున పరలోక ప్రవేశానికి ఒక షరతు ఉంది. ఏంటంటే అనంత నగముపై లేక యుగ యుగాల నుండి దేవుని యొక్క ఉండడానికి ఒక షరతు ఏంటంటే అది గట్టి విశ్వాసం. మొదటి నుండి మనకు దృఢ విశ్వాసాన్ని అంతమటి గట్టిగా చేపడితేనే క్రీస్తుతో పాలివారమే ఉంటామని చెప్పి దీని ఒక వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. ఏమండి, ప్రజలు కేవలము అవిశ్వాసం వలన మాత్రమే నరకానికి వెళ్ళిపోతారు. వాళ్ళు ఎలాంటి కూడా అవిశ్వాసానికి తావు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి విశ్వాసం. ఎందుకంటే పరలోకం మనకు అందుబాటులో ఉన్నప్పుడు దాన్ని మన చేతిలో ఉండి వెంటనే మనం చేజారిపోలేక మనం చేసుకోకూడదు. ఇక ఇశ్రాయేలు ప్రజలు వాగ్దానం చేయబడిన ఆ దేశాన్ని, ఆ యొక్క వాగ్దానం చేసినటువంటి ఆ స్వాస్థ్యాన్ని చేతులారా చేతిలో నుంచి జారిపోయే పరిస్థితి వారు తెచ్చుకున్నారు. మోషే అహరోనులు ఇశ్రాయేలు నడిపించినప్పటికీ ఏమండి, వారు కూడా కనాను దేశంలో ప్రవేశించలేకపోయారు. వారి పాపం ఏంటి, వారు చేసిన దోషం ఏంటి, ఏమండి గమనించాలి. మోషే చిన్నప్పుడు తల్లి నేర్పిన విశ్వాసములు పెరిగాడు. విశ్వాసాలు పెరిగిన తర్వాత దేవుని ప్రజల యొక్క శ్రమలలో తనను పాలివాసంగా చేసుకొని వీరితో శ్రమ మాత్రమే మంచిదని, తద్వారా ఏమంటే పాపభూయిష్టమైనటువంటి ఐగుప్తు సంపదను అంతటిని కూడా ఆనందాలను త్రోసిపుచ్చేశాడు. నా ప్రజలు వీళ్ళు కష్టాలు పడుతూ ఉన్నారు, శ్రమ పడుతున్నారు, వీళ్ళతోనే ఉంటే మంచిది అన్నట్టు ఆలోచన చేశాడు. కానీ ఫరో కుమారుడు ఉండడానికి ఆయన ఇష్టపడలేదు. దేవుడే స్వయంగా మోషేని గురించి సాక్ష్యం ఇచ్చాడు, నా ఇల్లంతటిలో చెప్పాలి నమ్మకమే, అతి నమ్మకస్తుడు. అలాంటి ప్రవక్తకు ఇంతకు ముందు కానీ తర్వాత కానీ ఉండడానికి కూడా సెలవు ఇచ్చాడు. మరి ఎందుకు మోషే ప్రవేశించలేకపోయాడు?
అహరోను గొప్ప యాజకుడే, మామూలు వ్యక్తి కాదండి. దేవునికి ప్రధాన యాజకుడు ఉన్నప్పుడు అయినా కూడా ప్రత్యేకంగా పిలువబడ్డారు, ఏర్పాటు చేసుకున్న వారిద్దరు కూడా ఏమండి అద్భుతాలు చేయడానికి వారిద్దరిని దేవుడు ఐగుప్తు పంపించి అనేక అద్భుతాలు చేశారు. మరి అలాంటప్పుడు ఎందుకండి కనాను దేశం ప్రవేశించలేకపోయారు? వాక్యం చదువుదాం ఒకసారి. అంటారు కదా, మీరు ఇశ్రాయేలు కనుల ఎదుట నా పరిశుద్ధతను సన్మానించినట్లు నన్ను నమ్ముకోలేదు కాబట్టి నేను వారికి వాగ్దానం చేసినటువంటి వాగ్దానం దేశానికి మీరు వీరిని తీసుకెళ్లారు. ఇప్పుడు గమనించాలి, ఉదయకాల సమయంలో మన ప్రార్థనలు జవాబు పొందడానికి, మనం దేవుని వాగ్దానం స్వతంత్రించుకోవడానికి అనేక షరతులు ఉన్నాయి, అనేక షరతులు ఉన్నాయి. కానీ ముఖ్యమైన షరతు ఏంటో తెలుసా? విశ్వాసం. విశ్వాసాన్ని పెంపొందింప చేసుకొని మనం అవిశ్వాసాన్ని దూరపరుచుకొని ప్రభుత్వం ముందుకు ప్రయాణం కొనసాగిద్దాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక.
తల నుంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, సకలాశీర్వాదములకు కారణభూతుడా, మీ గణనామానికి స్తోత్రాలు, వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలపు వేళ వేకువ లేచి మీ నామాన్ని స్తుతించగలిగేటువంటి ఒక శ్రేష్టమైన అవకాశం మాకు ఇచ్చారు. అందుని బట్టి వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మందిని బిడ్డలు నాయన పాలి బాక్సుల్లో స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తున్నారు, ఆత్మీయ మేలు పొందుకుంటున్నారు. అటు రీతిలో మీరు నడిపిస్తున్న వందనాలు. తిరిగి నూతన దినంలో మరలా నీ దీనదాసులు సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రపంచ నలుమూలలా భారముతో ప్రయాసాన్ని పని జరిగిస్తుండగా నీ సన్నిధి కాపుదల కాంతి వార్త వంశమని వేడుకుంటున్నాను. నాయన వారి సంఘము, వారి పరిచర్య, వారి కుటుంబాన్ని మీ ఆత్మచేత నింపి నడిపించి కృపలు వర్ధిల్లింపచేయండి. నీకు స్తోత్రాలు. అధికారులు, నాయకులు, మరి పరిపాలకుల కొరకు వందనాలు చెల్లిస్తూ నాయన రానున్న దినాల్లో ఒక మంచి ప్రభుత్వాన్ని, నాయకులను ఏర్పాటు చేసి వారి ద్వారా మంచి పరిపాలన ప్రజలకు అందించండి. ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగాన్ని, ప్రైవేట్ రంగాన్ని మీరు దీవించి ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రాలు. నిశ్చితమైతే మరింతగా దీవించి కృపలు భద్రపరచడం ప్రార్థన చేస్తున్నాను. విద్యాశాఖ, వైద్య శాఖ, నాయన ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగంలో విద్యాశాఖ, వైద్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, రవాణా శాఖలు అనుదినము నీ కృప చేత నడిపించబడుతూ నాయన ఉంటుండగా నీ సన్నిధి వార్త ఉంచుతున్నందుకు వందనాలు. మరింత క్షేమం దయచేయని నడిపించండి. నిరుద్యోగ యువకులకు మార్గము సరళం చేసి నడిపించి కృపలో భద్రపరచండి. నాయన రైతులు, సోదరులు, వ్యాపారస్తులు జ్ఞాపకం చేసుకుని లాభసాటి కలిగ చేయండి, నష్టం అంతటిని దూరపరచండి. అదేవిధంగా నా తండ్రి మరి చిన్న బిడ్డలు యవనస్తులు, వృద్ధాప్య వారికి ఆరోగ్యము, క్షేమము, నెమ్మది దయచేయండి, క్షేమం దయచేయండి. అనారోగ్యంతో బాధపడిన బిడ్డలు అనేక మంది వేస్తున్నాము, వారికి స్వస్థత కావాలి, సహాయం అనుగ్రహించండి. నాయన ఇదిగో తొట్టెళ్ళిపోతే యవనస్తులు వాక్యం చేత పట్టుకోండి, సత్యం అనుసరించక అసత్యం పడుతున్న అనేక మంది సత్యము నీవని గ్రహించే కృప దయచేయండి. వివాహాల కొరకు, గర్భఫలం కొరకు బిడ్డలు ఎదురు చూస్తున్నారు, మార్గము సరళం చేయండి. గర్భం బిడ్డలకు సుఖమైన ప్రసవం, తల బిడ్డలకు క్షేమం దయచేయండి. నాయన విరిగిన, నలిగిన, వేసరైన, అలసిపోయిన, కృంగిపోయిన జీవితాలు కలిగి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషము లేక, నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతున్న అనేక మంది కొరకు ప్రార్థిస్తున్నాను.
నాయన వారు మరి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషం లేక మానసికంగా నలిగిపోయి, కృంగిపోయి, చితికిపోయిన జీవితాలు కలిగి నాయన మానసిక వేదన, అలజడి, దుఃఖంలో ఉన్నారు. వారందరినీ విడిపించండి. శ్రమలు, సమస్యలు, ఇరుకుల ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, ఆర్థికంగా, మానసికంగా, శారీరక ఇబ్బందుల నుండి, కన్నీరు, దుఃఖం, వేదన నుండి యేసు నామములో వారి విడుదల కలుగు చేయమని వేడుకుంటున్నాను. మరి ఈ దిన ప్రయాణం కొరకు వందనా చెల్లిస్తూ నాయన నీ దినదాసులు ఎక్కడికి వెళ్ళిపోతున్నట్టు ప్రయాణం మీద క్షేమం దయచేయండి. రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు ఆయన పనిపాట్లకు, ఆయన కూలి పనులకు, ఆయా శాఖలలో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించడానికి, బంధువుల గృహాలు, స్నేహితుల గృహాలు, శుభకార్యాలు, రకరకాల విహారయాత్రలు, ఇంకా ప్రతి ప్రయాణంలో ప్రతి వాహనాన్ని మీ స్వాధీనం ఉంచుకుని కృపల భద్రపరచని వేడుకుంటున్నాను. నాయన నూతనంగా జన్మదినం జరుపుకున్న బిడ్డలు ఇచ్చిన దయాగ్రహం దీవించి ఆశీర్వదించండి, కృపలు భద్రపరచండి. వివాహ దినం జరుపుకున్న బిడ్డలు పరిణామ జీవితంలో ఆశీర్వాదాలు కుమరించండి, మెండుగా దయచేయండి. అది పితరులను జ్ఞాపకం చేసుకున్నారన్న ఆదరణ ఓదార్పు దయచేయండి. ఈ దినమంతా రేఖలు దాచి కృపలో భద్రపరిచి క్షేమం దయచేసి మహిమ కొనపండి. యేసునామని ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.